Visakha తీరాన ఉత్కంఠ రేపుతున్న ఎమ్మెల్సీ ఉప ఎన్నిక. కాసేపట్లో కూటమి అభ్యర్థి ఎంపికపై కీలక సమావేశం ఉండనుంది. విశాఖ దస్పల్లా హోటల్లో మూడు పార్టీల నేతలు భేటీగా ఉన్నారు. రేపు వైసీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ నామినేషన్ వేస్తున్నారు. నామినేషన్ కు ఎల్లుండితో గడువు ముగుస్తున్న నేపథ్యంలో కూటమి నేతలు మరి కాసేపట్లో భేటీ కాబోతున్నారు. అభ్యర్థి ఎంపికపై కీలకమైన సమావేశం ఉండనుంది. విశాఖ తీరాన ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పొలిటికల్ హీట్ పెంచుతోంది. కాసేపట్లో విశాఖ దస్పల్లా హోటల్లో భేటీ అవుతోంది కూటమి. అభ్యర్థి ఎవరు అనేది అంగీకారానికి రాబోతున్నట్లుగా తెలుస్తోంది. వైసీపీ అభ్యర్థిగా ఇప్పటికే బొత్స సత్యనారాయణ పేరు ఖరారు చేశారు. రేపు ఆయన నామినేషన్ వేయబోతున్నారు. స్థానిక సంస్థల కోటాలో ఈ ఎన్నిక జరుగుతుంది. జీవీఎంసీ మున్సిపాలిటీల్లో ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఉండే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలకు ఈ ఎన్నికలో ఓటు వేసే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు అధికారులు. వైసీపీ రాజ్యసభ సభ్యుడు గొల్లా బాబురావు, ఎమ్మెల్సీలు రవిబాబు, వరుదు కళ్యాణి ఓటర్లుగా దరఖాస్తు చేసుకున్నారు. ఓటర్ల జాబితాపై అభ్యంతరాలు చెప్పేందుకు గడువు ముగిసింది. ఎల్లుండి ఓటర్ల తుది జాబితా ప్రకటించనున్నారు అధికారులు. విశాఖలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి ఉత్కంఠ కొనసాగుతోంది. కూటమి అభ్యర్థి ఎవరు అనే దానిపై సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. మరి కాసేపట్లోనే కూటమి నేతలు భేటీ కాబోతున్నారు విశాఖలో. సో అభ్యర్థి ఎవరు అనే దాన్ని డిసైడ్ చేయబోతున్నారు కూటమి నేతలంతా కూడా. ఒక అంగీకారానికి వచ్చిన తర్వాత అభ్యర్థిని ప్రకటించబోతున్నారు.